అందమైనవన్నీ ఆకర్షించకపోవచ్చు, కానీ ఆకర్షించేవి అన్నీ కూడా అందమైనవి చెప్పలేముగా. బురదలో ఉన్న తామర అందం తామరదే, ముళ్ళల్లో ఉన్న గులాబీ అందం గులాబీదే. పోలికలు తగవు కదా. చూసే కళ్ళు అందమైనవి అయితే ప్రపంచమంతా సుందరమే కదా. ఒక తండ్రి తన పేదరికంలో ఉన్న తన కూతుర్ని ఉన్న దాంట్లోనే గొప్పగా చూసుకుంటాడు. పెళ్లి చేసేటప్పుడు నాకన్నా డబ్బున్నవాడు, నాకన్నా బాగా చూసుకునేవాడు రావాలి అని తన కష్టానికి మించి కట్నకానుకలు ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఒక స్త్రీ తన ఆర్థిక స్థితులు బాగోలేక నలుగురిలోకి వచ్చి ఆత్మాభిమానం దాచుకొని ఉద్యోగం చేస్తుంది. తన ఇంటి గడప దాటలేని స్త్రీ బయటికి వచ్చి పని చేస్తుందంటే తన స్థితిగతులు తెలుసుకోవాలి, కానీ వంకరగా చూడకూడదు. అందని వాటి కోసం ఆశపడకూడదు, నచ్చని వాటి కోసం కష్టపడకూడదు. మన కోసం కష్టపడుతున్న వారిని మర్చిపోకూడదు. మనల్ని మనలా ఇష్టపడే వాళ్ళను వదులుకోకూడదు.